బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేష్ చారి అధ్యక్షతన జరిగింది. ఇక BC JAC working chairman Jajula Srinivas Goud నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, కాంగ్రెస్ నేతలు వి హనుమంతరావు, మధుయాష్కి గౌడ్, హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ జూలూరి గౌరీశంకర్, సినీ దర్శకులు ఎన్ శంకర్, తెలంగాణ విఠల్ పాల్గొని మాట్లాడారు. అయితే సుదీర్ఘంగా సాగిన జేఏసీ సమావేశంలో 136 కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, 40 బీసీ సంఘాల అధ్యక్షులు, అన్ని యూనివర్సిటీల ప్రొఫెసర్లు, 20 ఉద్యోగ సంఘాల నేతలు, అన్ని యూనివర్సిటీల విద్యార్థి జేఏసీ నేతలతో వందలాది మంది బీసీ ఉద్యమకారులు పాల్గొన్నారు. ఈ యొక్క సందర్భంగా బీసీ జేఏసీ పూర్తి కార్యవర్గాన్ని ప్రకటించారు. బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ గా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ను సమావేశం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బీసీ జేఏసీ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని, అందులోని భాగంగానే ఈ నెల 25న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మల దహనం, 30న బీసీల రాజకీయ యుద్ధభేరి సభ, డిసెంబర్ 9న పార్లమెంటు ముట్టడి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని హనుమంతరావు పిలుపునిచ్చారు.
ఉన్నారు. ఒకటి రాజకీయ పక్షాలు
ఉంటే తీయడం, దొంగ ఓట్లు ఉంటే కలపడం, ఇంకేమనంటే ఇప్పుడే సందుల సడలి అని చేసుకోరని చెప్పి 23 వరకు అయిపోయింది. ఇవాళ 25 కానీ 26 కానీ షెడ్యూల్ రిలీజ్ అవుతుంది. అంటే ఎందుకు ఇట్లా ప్రభుత్వం పరుగులు పెడుతుంది? ఎందుకు ప్రభుత్వం పరుగులు పెడుతుందంటే బీసీలు వెంట ఆడతారు, వేటాడతారు అనే ఉద్దేశంతో పరుగులు పెడుతుంది. మనం వేటాడాలా వెంటాడాలా, లేకపోతే ఉపన్యాసాలు ఇచ్చి ఎవరింటికి కలిపోదామా? బీసీల దమ్మేందో, బీసీల తడాకేందో, బీసీల సత్తా ఏందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చూపించాలి. అందుకోసం ఆ ఎజెండాలో, ఆ తీర్మానాల్లో ఏం చేయాలనేది చెప్పిన దాని మీదనే పరిమితమై మాట్లాడండి. కుల సంఘాలు ఏంటంటే ఎంతసేపు మాకు ఇప్పుడు నీకు దేశం ముఖ్యమా, బీసీ జాతి ముఖ్యమా అని నన్ను అడుగుతారు ఎవరన్నా. నేను ఫస్ట్ ఏమంటా, నా దేశమే ముఖ్యమంట.
తర్వాతనే నిజంగా తెలంగాణలో ఈ సర్కార్ రావడం అంటే ప్రతి వాడు కూడా ఇష్టమున్నా లేకపోయినా కాంగ్రెస్ ని గెలిపించాలని గెలిపించారు. గెలిపించినా లేదా? నిన్నగాక మొన్న జూబ్లీహిల్స్ లో కూడా మన బీసీ ఓట్ల ఎక్కువ సంఖ్యతో గెలవడం జరిగింది. అందుకే 25,000 మెజార్టీ వచ్చింది. నా ఉద్దేశంలో ఇక మనము కొందరు గతంలో అన్నారు చట్ట సభలో 50% రిజర్వేషన్ కావాలన్నారు. ఢిల్లీకి పోదాం. ఏమే?
జాజుల శ్రీనివాస్తోనే చాలా నేర్చుకున్నాను. పదే పదే అంటూ ఉంటాడు, పదవుల కొరకు ఏమంటాడు, ఫేమస్ డైలాగ్ ఉంటుంది, పదే పెదవి పెంచలే రాజకీయ నా జీవితం కాదు.